Hi, welcome to AR entertainment. నేను మీ సఫియా. ఈరోజు ఒక మంచి interview తో మీ ముందుకు వచ్చాను. చూస్తే మీరు కూడా చాలా ఆశ్చర్యపోతారు, ఎందుకంటే చాలా అంటే చాలా పెద్ద సీనియర్ ఆర్టిస్ట్, మొగలి రేకులు, చక్రవాకం, మళ్ళీ సత్యభామ లాంటి ఎన్నో ఇలాంటి సీరియల్స్ చేశారు, చేస్తున్నారు. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ interview చూస్తే మీరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పదండి, సార్ దగ్గరికి వెళ్ళి interview చేద్దాం. సార్ సీరియల్స్ గురించి ఏం చెప్తారో తన మాటల్లోనే విందాం. సీరియల్ అంటే ఒక రోజుతో, ఒక నెలతో, ఒక సంవత్సరంతో అయ్యేది కాదు. చాలా కష్టపడాలి. ఎన్నో రాత్రులు కష్టపడితే కానీ ఇలాంటి సీనియర్ ఆర్టిస్టులుగా మిగిలిపోతారు. హాయ్ సార్, మీరు టీవీ సీరియల్స్కి వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
నేను 98లో వచ్చానమ్మా. సో 26 ఇయర్స్.
ఈ సీరియల్స్ టీవీ సీరియల్స్లోకి రావాలని
అది డెఫినెట్గా నాకు ఇంట్రెస్ట్ ఉంది చిన్నప్పటి నుంచి. ఇంజనీరింగ్ అయిపోయాక మన ఇంట్లో షూటింగ్ జరుగుతుంది. యాక్చువల్లీ షూటింగ్ అనేది అందరు యాక్టర్ ఎక్కడికి వెళ్ళి అవుతారు కదా, నాకు కెమెరానే మా ఇంటికి వచ్చింది బై గాడ్స్ గ్రేస్. సో అది అనుకోకుండా అయింది. అక్కడ దాంట్లో ఒక క్యారెక్టర్కి ఒక అతను రాలేదు. రాకపోతే ఆ ప్రొడ్యూసర్ సార్ మీరు చేస్తారని అడిగాడు. నేను అది నాకు ఏం తెలీదు ఎలా అంటే, లేదు లేదు మేము చెప్తాము మీరు చేయండి అని. సరే ఓకే, తక్కువ అయిపోయింది. ఆ క్యారెక్టర్ బట్టి ఆ క్యారెక్టర్కి మంచి పేరు వచ్చింది. అంత దూరదర్శన్ 11 సీరియల్స్కి హీరో చేశాడు. హీరో చేశాక ఈటీవీ, అలాగే చక్రవాకం, మొగల్ రేకులు, ఇక అన్ని హిట్లే కదా, శ్రావణ సమీరాలు, కెరటాలు, ఆరాధన, అపరంజి, లోట్ ఆఫ్ సీరియల్స్. సో ఇది it was a great journey. Swathi Chinukulu, present Trinayani, మల్లి, సత్యభామ, ఇన్ని సీరియల్స్ చేస్తున్నానంటే గాడ్ బ్లెస్సింగ్స్ అండ్ ప్రేక్షక దేవుళ్ళు ఉన్నారు కదా, without them I'm not nothing.
మీ మొదటి సీరియల్ ఏంటి సార్?
First serial Manninchuma Nesthama, that was my first serial.
okay. మీరు ఎన్ని సీరియల్స్ చేశారు?
మోర్ దెన్ 50, 50 కన్నా ఎక్కువ. పౌరాణికము అన్నీ కలిపి, సోషల్ అన్నీ కలిపి మోర్ దెన్ 50 ఉంటుందండి.
ప్రజెంట్ సీరియల్ ఏంటి సార్ ఇప్పుడు?
ప్రజెంట్ సత్యభామ ఒకటి ఫర్ మా టీవీ, మొన్నటి త్రినయని మా టీవీ, ఇది జీ తెలుగుకి చేశాను.
ఓకే.
ఇప్పుడు తులసి ఈటీవీ ప్లస్, ఇది ప్రజెంట్. మొన్నటి మళ్ళీ కూడా చేశాను మా టీవీకి. ఇది ప్రజెంట్ సీరియల్స్. ఓ మూవీ చేస్తున్నాను. So one movie and 3 serials.
మీరు ఎన్నో సీరియల్స్ చేస్తారు కదా, ఏ సీరియల్లో మంచి పేరు వచ్చింది?
అది మీరు అడుగుతారు, నేను చెప్పలేను. ఎందుకంటే ఈచ్ సీరియల్కి ఒక డెఫినేషన్ ఉంది.
ఓకే.
చక్రవాకం కానివ్వండి, మొగల్ రేకులు కానివ్వండి, స్వాచినికులు కానివ్వండి, Aparanji, Aradhana, Trinayani, present latest Satyabhama, beautiful character Vishwanath అనే క్యారెక్టర్. పబ్లిక్లో ఇప్పుడు ఇన్స్టా అంతా అంతమంది లవ్ చేస్తారంటే ఆ పిల్లలు ఇప్పుడు నేను హీరో చేశాను, తర్వాత బ్రదర్గా చేశాను, తర్వాత ఫాదర్గా చేశాను, మావయ్యగా చేశాను, ఇప్పుడు ఫాదర్గా చేస్తున్నా. ఆ పిల్లలందరూ ప్రేక్షకులు they treat me as their own father. అది నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఏ ఏజ్కి అలా గుర్తింపు రావడం, వాళ్ళు నాకు కనెక్ట్ అవ్వడం అనేది డెఫినెట్గా నేను అది ఒక వరంగా భావిస్తున్నాను. సాఫియా
మీరు కమిట్మెంట్ మూవీ చేశారు కదా, చాలా బాగుంది.
ప్రొడ్యూస్ చేసి
మరి ఆ మూవీ గురించి మీ రెస్పాన్స్?
అదే మంచి సినిమా అండి. అది 4 స్టోరీస్, దాంట్లో 4 different stories, 4 different messages.
Okay Okay.
It is a message oriented movie. నేను ఎందుకు చేయాలనుకున్నానంటే ఒక మెసేజ్ సొసైటీకి ఇవ్వాలి అని చెప్పి ఆ సినిమా తీసాము. So it was good, nice movie.
మరి ఇప్పుడు మూవీ తర్వాత మీకు మంచి పేరు వచ్చిందా, మూవీ కంటే ముందే మంచి పేరు వచ్చిందా?
ఏమంటారంటే ఏ పేరు అనేది నాకు ఎప్పటి నుంచో ఉంది. It came first Doordarshan చేసినప్పటి నుంచే. Chakravakam, Mogali Rekulu is super duper hits కదండి, మామూలు హిట్ కావు అవి.
అవునవును.
అది హౌస్ హోల్డ్ నేమ్ అప్పుడే. It was way back 2005 2006లోనే huge fan following, fame, name అని it was God blessings అప్పటి నుంచే ఉంది. సో కొత్తగా ఈ మూవీ వల్ల కాదు.
Okay okay.
That's అంటే డెఫినెట్గా ఈచ్ సీరియల్ ఒక ఫెదర్ మన క్రౌన్లో. సో అన్నీ నేను ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ అని కాదు, each serial has added colour to my life. <laughs>
ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఏదైనా సీరియల్స్ ప్రాజెక్ట్స్ స్టార్ట్ చేస్తున్నారా? కొత్తవి.
కొత్తవి ఉన్నాయి కదా ఇప్పుడు, ఇవే 2-3 ఇయర్స్ నడుస్తాయి.
Okay
చాలా సీరియల్స్ వస్తున్నాయి, రోజు ఒకటి వస్తుంది. నేను చేయలేను కదా. I can do only 2 serials. ఒకటి 1-3 ఒకటి ఉంటే 2-4 ఒకటి ఉంటుంది week. So I cannot do more than 2.
okay, thank you sir, మేము అడగగానే interview ఇచ్చినందుకు thank you so much.
Thank you so much. God bless you. Take care boys and girls. Love you all.
చూశారు కదండి ఈరోజు interview ఎలా ఉందో. ఈ interview కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం, interviews కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
Yeah.